నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. డిఎస్సి నియామక తేదీపై స్పష్టత ఇవ్వాలనేటువంటిది, అదే రకంగా ముగిసిన గ్రూప్ త్రీ పరీక్ష రెండో రోజు యాభై శాతం హాజరు, అదే రకంగా హైడ్రా రుణమాఫీలపై ప్రశ్నలు, రెండు నెలల తర్వాతనే ఉద్యోగ నోటిఫికేషన్లు, ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తర్వాతే కొలువులు భర్తీకి సర్కారు నిర్ణయం, జాబ్ క్యాలెండర్ను నమ్ముకున్న అభ్యర్థుల్లో ఆందోళన. అదే రకంగా జనవరి పదకొండు వరకు ఎలాంటి నోటిఫికేషన్ రాకపోవచ్చు అనేటువంటిది ఈ రోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. ఈ నెల ఇరవై ఆరున గ్రూప్ ఫోర్ నియామక పత్రాలు అందజేయడానికి అవకాశం అయితే ఉంది. కమిషన్ వచ్చాకనే యూనివర్సిటీల్లో దాదాపు మూడు వేల ఖాళీలు ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించింది ఏ యూనివర్సిటీలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేటువంటిది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. సో తప్పకుండా లైక్ ఇచ్చి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ యూనివర్సిటీల్లో దాదాపు మూడు వేలకు పైగా ఖాళీలు ఉన్నాయి అనేటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటిస్తున్న ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదు. తాజాగా మళ్ళీ కాలేజ్ సర్వీస్ కమిషన్ తెరపైకి రావడంతో నియామకాలు ఇప్పట్లో జరుగుతాయని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అయితే యూనివర్సిటీ మంజూరైన పోస్టులు, ఉన్న సిబ్బంది, ఖాళీలు చూడండి. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ఓన్లీ ఖాళీలు చూద్దామండి మనము. ఎనిమిది వందల తొంభై ఒకటి, కాకతీయ యూనివర్సిటీలో మూడు వందల ఇరవై మూడు, జేఎన్టీయూహెచ్లో రెండు వందల నలభై ఒకటి, అంబేద్కర్లో యాభై రెండు, తెలంగాణలో తొంభై ఒకటి, మహాత్మా గాంధీ యూనివర్సిటీలో ముప్పై ఐదు, పాలమూరులో డెబ్బై నాలుగు, శాతవాహన యూనివర్సిటీలో నలభై ఏడు, అదే రకంగా ఇక్కడ జేఎన్టీ ఫైన్ ఆర్ట్స్లో యాభై ఎనిమిది, తర్వాత పిఎస్టియులో యాభై ఎనిమిది, తర్వాత ఆర్జేయుకేటీలో నూట ఇరవై ఏడు. దాదాపు మూడు వేల బోధన బోధనేతర సిబ్బందికి ఉన్నటువంటి ఖాళీలు ఇవన్నీ కూడా తప్పకుండా ఇప్పుడు ఇవన్నీ కూడా నింపాలనే ఉద్దేశంతో ప్రభుత్వానికైతే ఒక రకమైనటువంటి ఒత్తిడి అయితే వస్తూ ఉన్నది. అదే రకంగా కమిషన్ వచ్చాకే యూనివర్సిటీల్లో నియామకాలు, కామన్ రిక్రూట్మెంట్ బోర్డు స్థానంలో తెరపైకి కాలేజ్ సర్వీస్ కమిషన్ కమిషన్ ఏర్పాటయ్యే వరకు నియామకాలు చేపట్టకూడదని భావిస్తున్న ప్రభుత్వం ఇప్పటి వరకు ఖరారు కాని విధి విధానాలు, ఇప్పటికే యూనివర్సిటీల్లో బోధన బోధనేతర సిబ్బంది కలిపి మూడు వేలకు పైగా ఖాళీలు, విద్యా ప్రమాణాలు దెబ్బతింటాయంటున్న నిపుణులు. కాబట్టి ఇప్పటి వరకైతే నియామకాలు ఎప్పుడు జరుగుతాయో ఏదనేటువంటిది ఆందోళనగా ఉంది. తప్పకుండా ఉన్నత విద్యలో రిక్రూట్మెంట్ అనేటువంటి చేయకపోవడం అనేటువంటిది, నాణ్యత పడిపోవడం అనేటువంటిది జరుగుతుంది. తప్పకుండా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇంకా అందరికి గుడ్ న్యూస్ అంటే ఈ నెల ఇరవై ఆరున గ్రూప్ ఫోర్ ఫలితాలకు సంబంధించినటువంటి నియామక పత్రాలు అనేటువంటిది అందజేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు సమాచారం. కాబట్టి ఇప్పటి వరకు గ్రూప్ ఫోర్త్ ఫలితాలు ఈ నెల పద్నాలుగున విడుదల చేయడం అనేటువంటి జరిగింది. దాదాపు మొత్తం ఎనిమిది వేల ఎనభై నాలుగు అభ్యర్థులకు గ్రూప్ ఫోర్త్ ఫలితాలు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి జనవరి లెవెన్త్ అనేటువంటిది చాలా కీలకంగా మారింది అందరి వరకు. ఎందుకంటే డిఎస్సి కావచ్చు, ఏ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినా సరే తప్పకుండా జస్టిస్ షమీన్ అఖ్తర్ అధ్యక్షన వన్ మెన్ కమిషన్ ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఎస్సీల స్థితిగతులు అధ్యయనం చేసి రెండు నెలల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. అయితే ఈ నెల పదకొండున బాధ్యతలు స్వీకరించింది. రెండు నెలల పాటు క్షేత్రస్థాయిలో పర్యటించి స్థితిగతులను అధ్యయనం చేసిన తర్వాత నివేదిక ఇవ్వనుంది. జనవరి పదకొండు వరకు ఈ కమిషన్కు గడువు ఉంది. మరోవైపు ఎస్టీ వర్గీకరణ కూడా నిర్వహించాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎస్టీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి దీన్ని బట్టి చూస్తే దాదాపు రెండు నెలల తర్వాత ఉద్యోగ ప్రకటనలకు సంబంధించిన ఓ స్పష్టత వస్తుందనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతూ ఉన్నది. కాబట్టి అన్ని కూడా నిలిచిన నోటిఫికేషన్లు అనేటువంటిది అన్ని కూడా రావడం అనేటువంటి జరిగింది. రెండు నెలల తర్వాతే ఉద్యోగ నోటిఫికేషన్లు దానికి సంబంధించింది ఇందాకనే మనం చూసుకున్నాము. ముగిసిన గ్రూప్ త్రీ పరీక్ష రెండో రోజు యాభై శాతం హాజరు, హైడ్రా రుణమాఫీలపై ప్రశ్నలు. కాబట్టి గ్రూప్ త్రీకి అధిక సమయం. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే గ్రూప్ టూకు మనకు ఏదైతే కాంపిటీషన్ ఎక్కువగా ఉందనుకున్నామో వాళ్ళందరూ కూడా గ్రూప్ త్రీ పరీక్ష అనేటువంటిది రాయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇక్కడ యాభై శాతం అనేటువంటిది హాజరు కావడం అనేటువంటి జరిగింది. కామన్గా తక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి చాలామంది ఆబ్సెంట్ కావడం అనేటువంటిది జరిగింది. ఇంకా మనం చూసినట్లయితే కొత్త టీచర్ల నియామకం తేదీలపై స్పష్టత ఇవ్వండి, డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఉపాధ్యాయ సంఘ నాయకులు. కాబట్టి కొత్త టీచర్ల నియామకం తేదీపై రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ సంఘం నాయకులు రామ్మోహన్ రెడ్డి, ఇర్ఫాన్, చంద్రశేఖర్ వీళ్ళందరూ కూడా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నియామక తేదీలపై ఒక్కొక్కరు ఒక్కో జిల్లాలో ఒక్కో విధానం పాటించడం వల్ల సర్వీస్ జాయినింగ్ తేదీపై కొంత గందరగోళం అనేటువంటిది ఏర్పడింది. కొన్ని జిల్లాల్లో పదిన అక్టోబర్ పది అంటారు, కొన్ని జిల్లాల్లో పదహారు అనేటువంటిది ట్రెజరీ ఆఫీస్ ఎంప్లాయీస్ గుర్తింపు కార్డులు అనేటువంటి జారీ చేస్తున్నాయనేటువంటిది వివరించడం అనేటువంటి జరిగింది. కాబట్టి ప్రభుత్వం అంటే వీళ్ళకు జీతాలు అనేటువంటిది పదో తారీఖు నుంచి ఇవ్వాలా, పదో తారీఖు గవర్నమెంట్ అయితే పదో తా పదహారో తారీఖు నుంచి ఇవ్వాలని చెప్పింది. బట్ ట్రెజరీ ఆఫీస్ కాబట్టి అక్కడ మాత్రం పది అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. మరి ఏది పరిగణలోకి తీసుకోవాలనేటువంటిది ప్రభుత్వం స్పష్టమైన వైఖరి ఇచ్చి మన ట్రెజరీ ఆఫీస్కి చెప్తే తప్పకుండా వాళ్ళకి సంబంధించినటువంటి జీతాలు చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా మీకు ఎప్పటికప్పుడైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కాబట్టి తప్పకుండా మీరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటూ టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ క్లాసెస్ రోజు కూడా అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. వాటిని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye. See you.